పలు ప్రాంతాలలో కుక్కల బెడద ఎక్కువవుతోంది. కుక్కలు గుంపులు గుంపులుగా స్వైర విహారం చేస్తున్నాయి. చిన్న పెద్ద అని తేడా లేకుండా దాడి చేస్తున్నా సంబంధిత అధికారులు పట్టించుకోవడం లేదు. దీంతో పలు ప్రాంతాలలో రోడ్లపైకి వెళ్లాలంటేనే ప్రజలు భయభ్రాంతులకు గురవుతున్నారు. గతంలో ఆయా మున్సిపాలిటీల్లో కుక్కలను బంధించి అటవీ ప్రాంతాల్లో విడిచిపెట్టడం వంటివి చేపట్టేవారు. ప్రస్తుతం అలాంటి చర్యలు తీసుకోకపోవడంతో కుక్కల సంతతి సైతం పెరిగింది. కుక్కలు దాడులు చేస్తుండడంతో పలువురు గాయాల పాలై ఆసుపత్రులకు పరుగులు తీస్తున్నారు. రహదారుల వెంట వెళ్లే ప్రజలు, మూగజీవాలు, పశువులపైకి కుక్కలు పరుగులు తీసి దాడులు చేస్తున్నాయి. ద్విచక్ర వాహనాలపై వెళ్లే వారి వెంట కుక్కలు వెంబడిస్తుండడంతో వారు ప్రమాదాల బారిన పడుతున్నారు. కొన్ని ప్రాంతాలలో తెల్లవారుజామున వాకింగ్కు వెళ్లేవారు కుక్కల బారిన పడి గాయాల పాలవుతున్నారని ఇప్పటికైనా సంబంధిత అధికారులు స్పందించి నగర వాసులకు కుక్కల బెడద తప్పించవలసిందిగా సంబంధిత అధికారులను కోరుకున్నారు.
శ్రీకాళహస్తి పట్టణంలో ఎక్కడ చూసినా కుక్కల బెడద ఎక్కువగా ఉంది. వీధికి సుమారు ఇరవై కుక్కలున్నాయి. రాత్రుల్లో ఇంటికి పోవాలంటే బిడ్డలకు ప్రాణహానిగా ఉంది. అదేవిధంగా మొన్న కూడా ఈ మధ్య జరిగిన ఈ యొక్క ఒక వీడియో కూడా ప్రదర్శించడం జరిగింది. దాంట్లో కుక్కలు నాలుగు కుక్కలు చేరి ఒక బాలుని కూడా కరిచి చంపేశాయి. ఇదే విధి సంస్కృతి కానీ మన శ్రీకాళహస్తిలో వస్తే చాలా ఇబ్బంది అవుతుంది. అదేవిధంగా ప్రభుత్వ ఆసుపత్రిలో డాగ్ బైట్ అనే ఒక రిజిస్టర్ ఓపెన్ చేసి ప్రతిరోజు కుక్కల బారిన పడిన వాళ్ళకి సుమారు ఇరవై మంది ప్రతిరోజు వచ్చి వ్యాక్సిన్ వేసుకుంటున్నారు. దయచేసి సంబంధిత అధికారులు వెంటనే స్పందించి ఈ యొక్క కుక్కల బెడద నుంచి శ్రీకాళహస్తి ప్రజలను రక్షిస్తారని కోరుకుంటున్నాం.